నమస్తే ఫ్రెండ్స్, 2024-25 అకాడమిక్ ఇయర్కు సంబంధించి గురుకుల పాఠశాలలో ప్రవేశాల కొరకు తెలంగాణ TG CET ఫిబ్రవరి 11న నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్షకు హాజరయ్యేటటువంటి విద్యార్థులందరూ సులభంగా మార్క్స్ సాధించే విధంగా మీకు ఈ వారం రోజులైతే వీడియోస్ అందించడం జరుగుతుంది. అప్లై చేసుకున్నటువంటి అందరి విద్యార్థులు ప్రశ్నపత్రం ఎలా ఉంటుందనేది ఒకసారి గమనించండి. ప్రశ్నపత్రంలో మొత్తం 5 విభాగాలు ఉంటాయి. పార్ట్ ఏ 20 మార్కులు, 1 నుంచి 20 వరకు ప్రశ్నలు ఉంటాయి. తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడగటం జరుగుతుంది. పార్ట్ బి 25 మార్కులు, ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. పార్ట్ సి 25 మార్కులు, గణితానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతారు. పార్ట్ డి 20 మార్కులు, 20 ప్రశ్నలు ఎన్విరాన్మెంటల్ ఈవీఎస్కు సంబంధించిన ప్రశ్నలు అడుగుతారు. Part E 10 marks mental ability అనేది అడగటం జరుగుతుంది. మెంటల్ ఎబిలిటీ కూడా 4వ తరగతి స్థాయిలో అడగటం జరుగుతుంది. సులభంగా విద్యార్థులు ఆన్సర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. జవాబులను రాయడానికంటే ముందే విద్యార్థి ఓఎంఆర్ షీట్ను జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఓఎంఆర్ షీట్లో ఎలాంటి కొట్టివేతలు దిద్దటం చేయకూడదు. మీ యొక్క పేరు, father name, hall ticket number కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ రిజిస్టర్ నెంబర్లో ఏదైనా తేడా ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్కు మీరు ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు మీరు ఇచ్చినటువంటి సమాచారాన్ని నోట్ చేసుకోవడం జరుగుతుంది. సో మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులున్నా ఇన్విజిలేటర్కు తెలియజేసినట్లయితే వాళ్ళు మీకు సలహాలు సూచనలు చేయడం జరుగుతుంది. పరీక్షా హాల్లోకి ఎలాంటి పుస్తకాలను అలౌ చేయరు కాబట్టి మీరు కేవలం బ్లూ లేదా బ్లాక్ పెన్, ఒక పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ మాత్రమే తీసుకెళ్ళండి. సో మీరు రఫ్గా మ్యాథమెటిక్స్ చేసుకోవడానికి పెన్సిల్ ఉపయోగపడుతుంది. ఓఎంఆర్ షీట్లో ఆన్సర్స్ను వృత్తాలలో ఫిల్ చేయాల్సి ఉంటుంది. వృత్తాలను బ్లూ లేదా బ్లాక్ పెన్తో మాత్రమే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో మీరు 2 బ్లాక్ పెన్స్ తీసుకుని వెళ్ళండి. సో ఇప్పుడు తెలుగు ప్రశ్నపత్రం యొక్క విశ్లేషణ, ప్రశ్నల సరళి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇందులో ఒక మొదటి ప్రశ్న గమనించండి. నాన్న ఊరికి వెళ్ళాడు, గీత గీసిన పదం ఏ కాలానికి చెందింది? వెళ్ళాడు అంటే ఇక్కడ పని పూర్తయింది. పని పూర్తయింది కాబట్టి దీన్ని భూతకాలం అని అంటారు. ఆప్షన్ సి అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. సీత పాట పాడింది. పాడింది అనే పదం ఏ భాషా భాగం? పాడింది అంటే ఇక్కడ కొంత పని జరిగింది కాబట్టి పని సంబంధించిన పదాలను క్రియాపదాలు అంటారు. ఆప్షన్ బి సరైనటువంటి ఆన్సర్. ఈ పదము క్రియ అవుతుంది.
దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఈ గేయాన్ని గురజాడ అప్పారావు గారు రాశారు. ఇది ఒక దేశభక్తి గేయము.
గుడి అనే పదానికి బహువచనం గుర్తించండి. గుడి ఏకవచనం, గుళ్ళు అనేది బహువచనం అవుతుంది. జాగ్రత్తగా మీరు ఆన్సర్స్ చదివి గుర్తించాల్సి ఉంటుంది. దీని ద్వారా మనం ఉత్తరాలు పంపుతాము. పోస్ట్ ఆఫీస్ ద్వారా మాత్రమే ఉత్తరాలు పంపుతాం కాబట్టి ఆప్షన్ బి సరైనటువంటి ఆన్సర్.
విజయదశమి రోజున ఏ చెట్టుకు పూజ చేస్తారు? సో అందరికీ తెలిసిందే, విజయదశమి రోజున జమ్మి చెట్టుకు పూజ చేయడం జరుగుతుంది. పరమానందయ్య శిష్యులు ఎంతమంది? ఆప్షన్ ఏ 12 మంది సరైనటువంటి జవాబు. వేమన శతకకర్త వేమన పద్యాలను వేమన రాయడం జరిగింది. ఆప్షన్ డి సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. కవనం అనే పదానికి అర్థం ఏమిటి? సో కవనం అనగా ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కవనం అనగా కవిత్వం. ఆప్షన్ డి సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. భారతదేశంలో రెండవ అతి ప్రాచీనమైన సరస్వతి దేవాలయం ఎక్కడ ఉంది? వర్గల్. ఈ వర్గల్లో సరస్వతి దేవాలయం ఉంది. ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం జరుగుతుంది. పిన్ కోడ్ నెంబర్లో చివరి 3 అంకెలు దేన్ని సూచిస్తాయి? సో చివర ఉండేటటువంటి 3 అంకెలు తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి. ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. త్రివేణి సంగమ అనగా త్రివేణి, త్రి అనగా మూడు, వేణి నదులు, మూడు నదుల కలయికను త్రివేణి సంగమం అంటారు. శతక పద్యాలు విద్యార్థుల్లో డాష్ పెంపొందిస్తాయి. నైతిక విలువలు. ఆప్షన్ సి సరైనటువంటి ఆన్సర్. ఈ క్రింది వానిలో సంశ్లేషాక్షర పదాన్ని గుర్తించండి. సో ఇక్కడ ఒక హల్లుకు 2 ఒత్తులు వచ్చినట్లయితే ఆ పదాలను సంశ్లేష పదాలు అంటారు. జ్యోత్స్న ఆప్షన్ డి సరైనటువంటి ఆన్సర్. కథ వికృతి పదాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ కథ సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. నరకాసురుని వధ జరిగిన సందర్భంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఆప్షన్ బి సరైనటువంటి ఆన్సర్. ఈ క్రింది వానిలో అచ్చుతో మొదలయ్యే పదాన్ని గుర్తించండి. ఇక్కడ ఆప్షన్ బిలో ఆదివాసి ఆ అనేది అచ్చు. సో ఆప్షన్ బి అనేది సరైనటువంటి జవాబు అవుతుంది. మిగిలిన అన్నీ కూడా హల్లుతో ప్రారంభం అవ్వడం జరిగింది. పాడి అనే పదానికి సరిపోయే జంట పదం. సో పాడి పంటలు జంట పదం అవుతుంది. ఆప్షన్ బి సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఈ క్రింది వాటిలో మహాప్రాణాక్షర పదాన్ని గుర్తించండి. సో ఆప్షన్స్ జాగ్రత్తగా గమనించండి. ఆప్షన్ డి ఢంకా అనేది మహాప్రాణాక్షర పదం అవుతుంది. ఢ అనేది మహాప్రాణాక్షరం. అల్పుడు అనగా అర్థం ఏమిటి? అల్పుడు అనగా నీచుడు. సో ఆప్షన్ ఏ సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. సో ప్రశ్నల సరళిని గమనించినట్టయితే విద్యార్థులు వేమన పద్యాలు, సుమతి పద్యాలు, ఏకవచన బహువచనాలు, వ్యతిరేక పదాలు, భాషా భాగాలు, వీటికి సంబంధించి కాలాలకు సంబంధించినటువంటి పూర్తి అవగాహన కలిగి ఉండాల్సి ఉంటుంది. సో ఇలాంటి ప్రశ్నలే ఎక్కువ అడగటం జరుగుతుంది. సో ముందుగా మీరు ఆన్సర్ తెలిసిన ప్రశ్నలను టిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత తెలియనటువంటి ప్రశ్నలను ఆలోచించి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎలాంటి మైనస్ మార్క్ ఉండదు కాబట్టి మీరు 100కు 100 ప్రశ్నలు ఆన్సర్స్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.